Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చెక్కలు అదే అప్పలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బియ్యం మినప్పప్పు రెండింటితో ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను ఒక కిలో రేషన్ బియ్యంకి ఒక చిన్న గ్లాస్తో మినప్పప్పు తీసుకున్నానండి. ఇది బాగా కలిపేసుకొని పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోని నేను హాఫ్ కిలో పైన పిండి తీసుకున్నాను. దాంట్లో నేను ఒక త్రీ స్పూన్స్ అలా కారం వేసాను. త్రీ స్పూన్స్ కారంతో పాటుగా సరి మీరు సరిపడేంత వేసుకోవచ్చు, నేను కొంచెం ఎక్కువే వేసాను. అలాగే సా ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి దీంట్లో. ఒక స్పూన్ పసుపుతో పాటుగా కరివేపాకు కడిగేసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసానండి. దాంతోపాటు ఒక two and half spoon salt వేస్తున్నాను. ఈ కారం and salt three spoons and two and half సరిపోతాయండి. అలాగే కొద్దిగా శనగపప్పు కూడా వేస్తున్నాను. శనగపప్పుతో పాటు శనగపప్పు మామూలు శనగపప్పేనండి, నానబెట్టింది కాదు. అలాగే పల్లీలు, వేయించిన పల్లీలు పల్లీలు ముక్కలుగా విరగొట్టుకొని వేసాను. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలండి. ఫస్ట్ పిండికి మొత్తం పట్టేలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని చూడాలి. సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా కలిపేసేసాను. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత దీంట్లో మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ యాడ్ చేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలండి మంచిగా. ఈ పిండి మరీగా ఎక్కువ గట్టిగా కలిపేసుకోకూడదు, మరీ మెత్తగా కలిపేసుకోవాలండి. మా నార్మల్ సైజ్ ఉండాలి, మెత్తగా కూడా ఉండకూడదు, మామూలు సైజులో ఉండాలి. ఎందుకంటే మనం అప్పాలు ఒత్తుకునేలాగా రావాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుతున్నాను. అలాగే మీరు కూడా అలాగే కలిపేసుకోండి. పిండిని ఇలా మొత్తంగా కలిపేసేసాను. ఇప్పుడు ఇలా బాగా కలిపేసేసాను, దగ్గరికి వచ్చేసింది పిండి. ఇప్పుడు దీన్ని రౌండ్గా చేసేసుకొని చిన్న చిన్న బిళ్ళల్లాగా చేసుకోవాలండి. రౌండ్గా చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసి ఇప్పుడు మనం పూరీ ప్రెస్ తీసుకోవాలండి. పూరీ ప్రెస్కి కవర్ పెట్టుకోవాలండి. కవర్ పెట్టుకోకపోతే చేయడానికి రాదు, అతుక్కుపోతాయి. కవర్ పెట్టుకొని దానికి టూ సైడ్స్ అటు ఇటు ఆయిల్ అప్లై చేసుకోవాలి కంపల్సరీగా. ఆయిల్ పెట్టుకొని ఇలా మధ్యలో రౌండ్ని పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా నార్మల్గా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ఒత్తుకుంటే అతుక్కుపోతుంది. దాన్ని ఒక న్యూస్ పేపర్ పైన వేసేసుకోవాలండి. వేరే దేనిపైన వేసుకున్నా కూడా అది అతుక్కుపోతుంది. న్యూస్ పైన న్యూస్ పేపర్ పైన వేసుకోవాలి దాన్ని.
ఇలా కొన్ని కొన్ని వత్తి పక్కన పెట్టుకోవాలి, మరి ఎక్కువగా ఒకటేసారి కూడా వత్తేసుకోకూడదు. ఇప్పుడు ఆయిల్ వేడయిందండి. ఆయిల్ వేడయిన దాంట్లో ఇది ఒక్కొక్కటిగా వేసి కాల్చుకోవాలండి. ఒక సైడ్ ఇప్పుడు ఒక సైడ్ కాలిపోయాయి. ఒక సైడ్ కాలిపోయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసుకొని ఎర్రగా కాల్చుకోవాలండి. ఇవి కొద్దిగా ఎర్రగా కాలితేనే టేస్ట్ బాగుంటాయి. మరి మామూలుగా ఉన్నప్పుడు తీసేయకూడదు, బాగా రెడ్గా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా కాలిపోయాయండి. ఇప్పుడు నేను తీసేస్తున్నాను.